హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో చాలా చిన్న సైజ్ బ్లౌజ్, అంటే చెస్ట్ 30 సైజ్ అనమాట. ఇంత చిన్న బ్లౌజ్ అసలు వేసుకుంటారా అనిపించింది నాకైతే ఈ బ్లౌజ్ చూడగానే. క్లయింట్కి ఇంతవరకు బ్లౌజే లేదంట, కానీ వాళ్ళ రిలేటివ్స్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్ సరిపోతుంది, ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని స్టిచ్ చేయమన్నారు. మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేశాను. బ్యాక్ పార్ట్లో ఇలా, అలాగే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవునిచ్చాను. shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది పెళ్లి కూతురి ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అనమాట. ఒకేసారి ఇంత కాస్ట్లీ బ్లౌజ్ ఎందుకు, ఫస్ట్ ఒక ప్లెయిన్ బ్లౌజ్ని డిజైన్ చేయించుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయించుకోండి అంటే, లేదు మీరు బాగా స్టిచ్ చేస్తారు అని ఒకేసారి ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నారు. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది. బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా వచ్చిందో మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇక్కడ మెజర్మెంట్కి అయితే ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్లో కొన్ని కొన్ని కరెక్షన్స్ అయితే చెప్పారు. ఆ కరెక్షన్స్ని నోట్ చేసుకొని బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి. ఫస్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి, అంటే షోల్డర్స్ మరీ బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు, ఈ విధంగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఈ విధంగా మెజర్ చేసుకుంటే చెస్ట్ లూజ్ 30 ఇంచెస్ వచ్చింది. నాలుగో భాగం 7.5 ఇంచెస్ అన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని shoulder దగ్గర నుంచి క్రింది వైపున ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది, కానీ 1 ఇంచ్ పొడవు ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ అన్నమాట. నెక్స్ట్ మనకి armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ని ఇలా రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. shoulder దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడి నుంచి చంక క్రింది వైపున స్టిచ్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనం armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు రైట్ సైడ్ చెక్ చేయకూడదు. ఒకవేళ మీరు బ్లౌజ్ రైట్ సైడ్ చెక్ చేస్తే ఒక పావించి వరకు మనకి టైట్ అయిపోతుంది అనమాట. అందువల్ల రాంగ్ సైడ్ ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి ఖర్చుతో సహా వస్తుంది. కరెక్ట్గా మనకి 6.5 ఇంచెస్ ఉందన్నమాట. అర్థమైందా? ఇలా రాంగ్ సైడ్ చెక్ చేసుకుంటే armhole లూజ్కి ఖర్చుతో సహా మెజర్మెంట్ వస్తుంది. పై వైపున shoulder దగ్గర ఖర్చుని వదిలేసి మనకి స్టిచ్ చూసారా, ఆ స్టిచ్ పక్కనే ఇలా టేప్ని చెక్ చేసుకుంటూ రావాలి. కరెక్ట్గా 6.5 ఇంచెస్ armhole loose ఉంది. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ రావాలి. అలానే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ప్లేస్ చేయకూడదు. ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి హుక్స్ బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా 25.5 ఇంచెస్ ఉంది. టేప్ని ఇలా అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదా మనకి 25.5 ఇంచెస్లో 4ని భాగిస్తే మనకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. 6.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నేనైతే 6.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక చిన్న స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ armhole లూజ్, నడుము లూజ్ సమానంగా ఉంది. చెస్ట్ లూజ్ 7.5 ఇంచెస్, బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచెస్ అన్నమాట. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేయకూడదు. ఈ బ్లౌజ్ని తీసుకొని ఈ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేసాము అంటే తప్పకుండా డిఫెక్ట్స్ వస్తాయి. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉన్నాయి. ఈ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ ఏమో పైకి ఉంది, ఒక సైడ్ క్రిందికి ఉంది. చూసారా, ఇలా డిఫెక్ట్స్తో ఉందన్నమాట. ఇలా డిఫెక్ట్స్ ఉన్నప్పుడు మనం కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేయడం కోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి 1 మీటర్ లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఇచ్చాను. బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు కరెక్ట్గా 14 ఇంచెస్ అనమాట ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఇలా పై వైపును కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 7.5 ఇంచెస్కి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చాలా చిన్న సైజ్ బ్లౌజ్. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ హ్యాండ్స్ పార్ట్లో కానీ మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నడుము లూజ్ 6.5 ఇంచెస్, ఖర్చు కోసం మీరు 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. చెస్ట్ లూజ్కి సమానంగా నడుము లూజ్ని మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ 6.5 ఇంచెస్ ఉంది కదా, 6.5 ఇంచెస్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలాగే ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ shoulder ని మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. ఫుల్ shoulder ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ shoulder 5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఫుల్ shoulder 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే మనం హ్యాండ్ని అటాచ్ చేస్తాం కాబట్టి. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. రెండు వైపులా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ shoulder స్ట్రిప్ కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. చూసారా, ఒక సైడ్ shoulder స్ట్రిప్ ఏమో 1.75 ఇంచెస్ ఉంది, సెకండ్ సైడ్ shoulder స్ట్రిప్ 2 inches ఉంది. కానీ కస్టమర్ చెప్పారు 2 ఇంచెస్ తీసుకోమన్నారు, అందువల్ల 2 ఇంచెస్ shoulder స్ట్రిప్ తీసుకున్నాను.
ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం. మిగిలింది నెక్లోకి వస్తుంది. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో అలాగే మార్క్ చేయమన్నారు. ఎందుకంటే ఇక్కడ మనం బ్లౌజ్ పొడవుని పెంచాం కదా, బ్యాక్ పార్ట్ పొడవు పెరిగినప్పుడు నెక్ను కూడా అడిగి డీప్ కావాలంటే డీప్ ఇవ్వాలి. ఆల్రెడీ కస్టమర్ చెప్పారు డీప్ ఇవ్వమన్నారు. అందువల్ల ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంటే బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో కరెక్ట్గా మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో గమనించాలి. కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. క్రింది వైపున 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని క్రింది వైపున కూడా నెక్ ఎంత వెడల్పు ఉందో క్రింది వైపున కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ పాట్ నెక్ కావాలన్నారు. అందువల్ల పాట్ నెక్ని డిజైన్ చేయడం కోసం నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు 9 ఇంచెస్ ఉంది. ఈ 9 ఇంచెస్ని 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. అంటే 3 ఇంచెస్కి ఇలా డివైడ్ చేసుకొని ఫస్ట్ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర పావు ఇంచుకి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ ఏమో కస్టమర్ ఇష్టం అనమాట. 1 ఇంచ్ ఇవ్వచ్చు, ముప్పావు ఇంచ్ ఇవ్వచ్చు, హాఫ్ ఇంచ్ ఇవ్వచ్చు, మీ ఇష్టం. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు, సన్నగా ఉంటారు కదా, అందువల్ల హాఫ్ ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా పాట్ నెక్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. మామూలుగా బాగా పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే బ్యాక్ సైడ్ బాగా బ్రాడ్గా ఉంటే నెక్ దగ్గర మనం ఎక్కువ బ్రాడ్ ఇవ్వాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, చాలా సన్నగా ఉన్నారు, అందువల్ల ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఒకవేళ వాళ్ళు బ్రాడ్ కావాలి అన్నా హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ వరకు సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఇలా పాట్ నెక్ షేప్ని డ్రా చేశాను. నెక్స్ట్ ఫుల్ shoulder 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. armhole డౌన్ వచ్చేసి మనకి 6.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కదా, అందువల్ల armhole డౌన్ కూడా 5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకోవాలి. 6.5 ఇంచెస్కి armhole డౌన్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే. armhole లూజ్ అనేది మ్యాచ్ కాలేదు అంటే మనం క్రిందికి armhole డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. shoulder దగ్గర హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని armhole కర్వ్ని డ్రా చేయడం కోసం కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి armhole లూజ్ అనేది 6.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ armhole డౌన్ని క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే చూసారా, కరెక్ట్గా 6.5 ఇంచెస్కి armhole లూజ్ మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు.
ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా కరెక్ట్గా టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే కొంచెం ఒక 1 ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్ని మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్కి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్రింది వైపున ముప్పావు ఇంచ్ లేదా 1 ఇంచు వరకు పైకి క్రాస్గా ఇలా కట్ చేయాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, బ్యాక్ సైడ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నేనైతే 1 ఇంచు వరకు క్రాస్గా మార్క్ చేస్తున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారు అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నెక్ బ్రాడ్ కానీ నెక్ డీప్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. మన ఇష్టానికి నెక్ బ్రాడ్ కానీ డీప్ కానీ ఇవ్వకూడదు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పాట్ నెక్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఇంకా బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వచ్చు. ఫస్ట్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వలేదు. మనం చూసుకొని నెక్స్ట్ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే కరెక్ట్ చేసుకోవాలి. ఇలా ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున మనం ష్రింక్ చేయడం వలన ఎర్రర్స్ అనేది ఇలా నీట్గా వస్తాయి. ఈ ఎర్రర్స్ని కరెక్ట్గా 4 లేయర్స్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఈ ఎర్రర్స్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, అందువల్ల లాంగ్ హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాను. కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. టోటల్ ఖర్చుతో సహా 10 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా తెలియదు. క్లయింట్ని అడిగాను, సుమారుగా 4.5 అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 4.5 లేదా 4.25 ఇంచెస్ సరిపోతుందన్నారు. అందువల్ల 8.25 ఇంచెస్ అని చెప్పారు. సుమారుగా ప్లేస్ చేస్తున్నాను. కరెక్ట్గా 4.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ వీళ్ళకి టైట్ అయితే ఒక స్టిచ్ని రిమూవ్ చేసుకుంటారు. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేస్తున్నాను. shoulder దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది, కానీ నేను 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ కర్వ్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
shoulder దగ్గర నుంచి మనకి టక్స్ పాయింట్ 6.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 6.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ కానీ 2 పాయింట్స్ తగ్గించి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా లూజ్ రాకుండా ఉంటుంది. అందువల్ల ఒక్క పాయింట్ తగ్గించి armhole డౌన్ని మార్క్ చేసుకొని హ్యాండ్ కరువుని ఇలా డ్రా చేసుకోవాలి. చూసారా, పై వైపున కరువు షేప్ ఇలా నీట్గా రావాలి. ఈ విధంగా కరువు షేప్ని మార్క్ చేసుకున్నారు అంటే చాలా నీట్ ఫిట్టింగ్తో హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. ఇలా సన్నగా ఉన్నారు కాబట్టి చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇక్కడ మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బాగా సన్నగా ఉంటారు కాబట్టి హ్యాండ్ క్రింది వైపున ఫ్యాట్ అనేది అస్సలు ఉండదు. చూసారా, ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజే కదా అని తీసేయొద్దు ఫ్రెండ్స్, చాలా టిప్స్ ఉంటాయి. ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా టక్స్ని ఇవ్వాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఇలా హ్యాండ్స్ పార్ట్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి లోతుని కరెక్ట్గా ఇలా డ్రా చేసుకోవాలి. లోతుని కరెక్ట్గా తీయాలి ఫ్రెండ్స్. అలా తీస్తేనే చంక దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. సన్నగా ఉన్నా లావుగా ఉన్నా వ్రింకిల్స్ తప్పకుండా వస్తాయి. లోతుని కరెక్ట్గా తీసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని కరెక్ట్గా తీయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. చూసారా, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు అనేది దగ్గర దగ్గరగా ఉంది. అందువల్ల కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని ఇలా డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ షేప్ అనేది ఇలా రావాలి. ఇలా వస్తేనే చంక దగ్గర అస్సలు ముడతలు అనేది రావన్నమాట. పై వైపున క్రింది వైపున ఇలా సన్నగా రావాలి. మిడిల్లో మాత్రం హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా రావాలి. ఇలా టక్స్ ఇచ్చాము అంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది. చూసారా, ఇలా స్లీవ్స్ పార్ట్కి లోతుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. shoulder, నెక్ వెడల్పు ఇవన్నీ ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి చూసారా, ఈ బ్యాక్ పార్ట్లో ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా నీట్గా నోట్ చేసుకున్న తర్వాత మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు.
ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. కాబట్టి మన మెథడ్లో క్రింది వైపుకి మార్క్ చేయడం వలన shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుందన్నమాట. అందువల్ల ఇలా మార్క్ చేసుకుంటాం. అంతేకాని ఇక్కడికి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని ఇలా కలపడం వలన మీకు నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కార్నర్లో ఇలా ఒక మార్కింగ్ ఉంది చూసారా, మిడిల్లో ఆ మార్కింగ్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లోతుని డ్రా చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో అస్సలు ఒక్క ముడత కూడా రాదనమాట. ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది అంత నీట్గా లేదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఈ ఎర్రర్స్ని కరెక్ట్ చేసుకుంటూ మన మెథడ్లో బ్లౌజ్ని అయితే కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా 5 ఇంచెస్కి ఉంది, కానీ నెక్ డీప్ 6 ఇంచెస్కి ప్లేస్ చేయమన్నారు. 1 ఇంచ్ అనేది క్రిందికి దించమన్నారు. అందువల్ల పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అంటే నెక్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా 6 ఇంచెస్కి నెక్ డీప్ అయితే వస్తుంది. పై వైపుకి ఒక ఇంచుకి కానీ లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా ఎల్ షేప్లో మనం స్టార్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఆల్రెడీ లైన్ని మార్క్ చేశాను కదా, ఆ లైన్ మీదనే ఇలా క్రాస్గా స్టార్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే వదిలేయండి. కొంచెం ఒక క్రాస్గా ఒక పావు ఇంచ్ పైకి ఇలా క్రాస్గా స్టార్ నెక్ షేప్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ నెక్ని కొంచెం క్రిందికి దించాను కదా, కాబట్టి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవుని కూడా మనం నీట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఇక్కడ డాట్ ఉంది చూసారా, డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ కస్టమర్ని అడిగాను, ఈ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా, ఏదైనా లూజ్ ఉందా టైట్ ఉందా అని అడిగాను. కరెక్ట్గా సరిపోతుందన్నారు. అందువల్ల బ్యాక్ పార్ట్ పొడవుని పెంచాను కానీ ఫ్రంట్ పార్ట్ పొడవును మాత్రం పెంచలేదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందన్నారు కాబట్టి సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను.
క్రింది వైపున ఖర్చుతో సహా 10.5 ఇంచెస్ ఉంది. ఓకేనా? 10.5 ఇంచెస్కే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఒకవేళ టైట్గా ఉంది, పట్టేసినట్టుగా ఉంది అని అంటే మనం పొడవు అనేది పెంచుకోవాలి, కానీ ఇక్కడ పెంచకూడదు. కాబట్టి కరెక్ట్గా 10.5 ఇంచెస్కి shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఇలా 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఇలా తక్కువ ఉంది, కానీ shapebelt చాలా పెద్దదిగా వస్తుందన్నమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ని మనం పొడవు పెంచాం కదా, 1 ఇంచు పొడవు అనేది షేప్ బెల్ట్లోకి వచ్చేస్తుంది. ఇలా షేప్ బెల్ట్లోకి పొడవు ఎక్కువ వచ్చినప్పుడు మరి shapebelt పెద్దదిగా వచ్చేస్తే పొట్ట మీదకి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపున అంటే మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికైతే మార్క్ చేసామో ఆ మార్కింగ్కి టచ్ చేయాలా. అలాగే క్రింది వైపున మాత్రం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి టచ్ చేయాలా, క్రిందికి రావాలన్నమాట ఈ ఫ్రంట్ పార్ట్ అనేది. చూసారా, పై వైపుకి వచ్చింది అని అంటే shapebelt మరి పెద్దది అయిపోతుంది. కాబట్టి క్రింది వైపున నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి టచ్ చేయాలా. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కొంచెమైనా క్రాస్ ఉండాలి, క్రాస్ లేకపోతే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర టైట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ shapebelt ఎంత ఉంది చెక్ చేసుకోవాలి. నాకు 4 ఇంచెస్ వరకు ఉంది, మిడిల్లో 3 ఇంచెస్ ఉంది, సైడ్ వచ్చేసి 2 ఇంచెస్ వరకు ఉంది. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి 3.25 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి 3.25 ఇంచెస్కి అయితే ఫస్ట్ డాట్ని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ చెస్ట్ తక్కువ కాబట్టి హైట్ కూడా తక్కువ ఇవ్వాలి. shoulder దగ్గర నుంచి ఇక్కడ అపెక్స్ పాయింట్ 8.5 ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ 2.25 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ తీసుకోవాలి. వెడల్పు 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ సరిపోతుంది. చెస్ట్ తక్కువ కదా, అందువల్ల రెండు వైపులా 1 ఇంచ్ 1 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకి నడుం లూజ్ 6.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.75 ఇంచెస్ ఉంది. 2.75 ఇంచెస్ నుంచి 6.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని 2 ఇంచెస్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 6.5 ఇంచెస్ ఉంది. అక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు 2 ఇంచెస్ కావాలి. 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఈ front side hooks belt and kaja బెల్ట్కి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి మనకి స్టిచ్చింగ్ కోసం. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున shapebelt కూడా కరెక్ట్గా రావాలి అంటే షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా ఈ వీడియోలోనే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ మీకు హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవు ఎక్కువగా ఉంది అని అనిపిస్తే కొంచెం పై వైపుకి మార్క్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు.
నేనైతే ఈ విధంగా మార్క్ చేశాను. ఫస్ట్ బ్లౌజ్ కదా, ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ వచ్చాయనుకోండి నెక్స్ట్ బ్లౌజ్లో కరెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎక్కువ అనిపిస్తుంది అంటే ఒక పావు ఇంచు పైకి ప్లేస్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని shapebelt పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో 5.25 ఇంచెస్ లేదా 5 ఇంచెస్కి, 10 ఇంచెస్ అయినా సరిపోతుంది. shapebelt పొడవు 10 ఇంచెస్ అయినా తీసుకోండి. ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ వచ్చేసి 4 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 5 ఇంచెస్ వరకు shapebelt ఫస్ట్ ప్లేస్లో తీసుకోవాలి. నేనైతే 4.5 ఇంచెస్కి తీసుకుంటున్నాను. అలాగే సెకండ్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకొని వచ్చిన గ్యాప్కి నాకైతే 2.5 ఇంచెస్ ఉంది, 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే థర్డ్ ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా shapebelt ఎలా ఉందో ఇలా క్రాస్గా రావాలన్నమాట. shapebelt కానీ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కానీ ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇంత క్రాస్ లేదు కదా, క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున 1 ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ సైడ్ 2.5 లేదా 3 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా shapebelt వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో పై వైపున కూడా కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలి. కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా shapebelt మరి పొట్ట మీదికి రాకుండా, అంటే shapebelt చాలా పెద్దదిగా ఉంది కదా, చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు shapebelt మరీ పెద్దదిగా ఇచ్చేసాము అంటే పొట్ట మీదికి shapebelt టైట్గా పట్టేసినట్టు ఉంటుందన్నమాట. అలా రాకుండా ఈ మెథడ్లో షేప్ బెల్ట్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ ఇలా కర్వ్ షేప్ ఇవ్వడం వలన ఈ ఫ్రంట్ పార్ట్లో చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ ఫిట్టింగ్. ఓకేనా? ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లోత్స్ని కట్ చేసుకున్నాను కదా, ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి నీట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా. ఈ బ్లౌజ్ క్లాత్లో ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, చిన్న సైజ్ బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, అందువల్ల మనకి ఎల్బో హ్యాండ్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. బార్డర్ అనేది ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. shapebelt కూడా క్లాత్ కరెక్ట్గా ఉంది. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం గోల్డ్ కలర్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఒరిజినల్ క్లాత్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లోనే షేప్ బెల్ట్కి ఒక 2 లేయర్స్ ఎక్స్ట్రా తీసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మిగిలిన క్లాత్లోనే డోరీని, లత్కన్స్ని కూడా ప్రిపేర్ చేశాను. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇలా back part, front part, shapebelt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ని కూడా పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. వెడల్పు 1 ఇంచ్కి మార్క్ చేసుకొని కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటాను. సెకండ్ డాట్ కోసం 2.5 లేదా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా 3.5 లేదా 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా థర్డ్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది షార్ప్గా లేకుండా రౌండ్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో నెక్ షేప్ అయితే ఇలా ఉంది. ఇక్కడ బటన్స్ని ప్లేస్ చేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. ఎల్బో హ్యాండ్స్కి కానీ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని స్టిచ్ వేశాను. shapebelt చూసారా, ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా shapebelt మరీ పెద్దదిగా రాకుండా పొట్ట మీదికి రాకుండా ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజ్కి పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక ఫస్ట్ నుంచి చివరి వరకు ఒక లైన్ లాగా రావాలి. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ శారీ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.